Praise the Lord. యెహోవా నిస్సి ఈ మాటకు అర్థము ప్రభువు మన ధ్వజం, మన విజయం. ఈ మాట నిర్గమకాండం 17వ అధ్యాయం 15వ వచనంలో తెలియపరచబడినది. ఇశ్రాయేలీలకు అమాలేకు వారిపై దేవుడు విజయాన్నిచ్చిన వెంటనే ఈ నామం వెల్లడి అయ్యింది. మోషే తన చేతులను దేవుని వైపు ఎత్తి ఉంచాడు. దేవుడు శత్రువులందరినీ నాశనం చేశాడు. గొప్ప విజయం చేకూరింది. దేవునికి మోషే ఒక బలిపీఠం కట్టించాడు. ఆ ప్రదేశానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టాడు. ఇశ్రాయేలీలకు అమాలేకు వారిపై దేవుడు విజయాన్ని ఇచ్చిన వెంటనే ఈ నామం వెల్లడి అయ్యింది. మనం పరిశీలన చేసుకుందాం. అమాలేకులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలీలతో యుద్ధం చేయగా మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరిచి వారిని తీసుకుని బయలువెళ్ళి అమాలేకీయులతో యుద్ధం చేయుము. రేపు నేను దేవుని కర్రను చేత పట్టుకుని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోషే, అహరోను, హూరు అనువారు ఆ కొండ శిఖరం ఎక్కిరి. మోషే తన చెయ్యి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి. మోషే తన చెయ్యి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి. మోషే చేతులు బొరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకై దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కన ఒకడు ఆ ప్రక్కన అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. అట్లు యెహోషువ కత్తివాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను అమాలేకీయుల పేరు ఆకాశం క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును కనుక జ్ఞాపకార్థముగా గ్రంథంలో దీన్ని వ్రాసి యెహోషువకు వినిపించుము. తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి అమాలేకీయులు తమ చేతిని యెహోవా సింహాసనమునకు విరోధముగా ఎత్తిరి కనుక అమాలేకీయులతో తరతరముల వరకు యుద్ధము అనెను. దేవునికి స్తోత్రం. మోషే పలుకుతున్న విశ్వాస సాక్ష్యం కనిపించేదానికన్నా ఎంతో నిగూఢమైన అర్థాన్ని తెలియజేస్తుంది. మోషే తన చెయ్యి పైకెత్తడం గుర్తింపులేని చిన్న విషయం కావచ్చు. అది యెహోవా సింహాసనము తట్టు ఎత్తడాన్ని సూచించింది. తర్వాత చెప్పిన స్థిరమైన దృఢవాక్యం ఇశ్రాయేలీలకు మరలా హామీ ఇస్తుంది. అమాలేకీయులకు వారిలాగా ఇశ్రాయేలీలను హతమారుస్తూ వారిని కొల్లగొట్టే ఇతరులకు దేవుడు విరోధంగా ఉంటాడని హెచ్చరిక ఇస్తుంది.
అమాలేకీయులకు దేవుడు విధించే దండన సంపూర్ణంగా తరతరాలకు ఉంటుందని తెలియజేయబడినది. శత్రువుల విషయమై వారు దేవుని వైపు తమ హస్తములను ఎత్తినట్లుగా ఈ రోజున మనం మనకు కలుగు శ్రమలలో, ఇరుకులలో, ఇబ్బందులలో, అనేక విషయాలలో అనే కాకుండా అన్ని వేళలా దేవుని వైపు చూసేవారుగా మనం ఉండగలిగితే పైన తెలియచేసిన విధంగా ఏ విషయంలోనూ దేవుడు విడిచిపెట్టడు. మనకు శ్రమ వచ్చినప్పుడు ఆదుకునే దేవుడు ఆయనే. అనేక ఇబ్బందులలో రెక్కల చాటును దాచుకునేవాడు ఆయనే. ఈ లోకంలో జీవించు సంవత్సరంలో కొద్ది సంవత్సరంలో మాత్రమే అయినా దేవునికి విరోధంగా అపవాది కుయుక్తులతో ప్రణాళికలు వేస్తుంటాడు, పనులు చేస్తుంటాడు. అయితే ఆనాడు ఏ విధంగా అయితే దేవుడు ఇశ్రాయేలీల పక్షంగా ఉండి వారికి విజయాన్ని ఇచ్చాడు, ఈ రోజున మనకు కూడా ఆయన కాపుదల, ఆయన రక్షణ దయచేసి అపవాదికి చిక్కకుండా ప్రభువు మనకు రక్షణ కలుగు చేసి ఉన్నాడు, మనకు విజయాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం.